హాయ్ అండి, అందరికీ చాలా thanks. నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని కొంతమంది హెల్ప్ చేస్తున్నారు. అందుకనే నేను ప్రతి వీడియోకి ఫోన్పే స్కానర్ ఫస్ట్లో యాడ్ చేస్తాను. అది కూడా ఎందుకు అంటే లాస్ట్లో యాడ్ చేసినప్పుడు చాలామంది కామెంట్ చేశారని చెప్పాను కదా, అందుకని నేను ఫస్ట్లో యాడ్ చేస్తాను. ఓకేనా? Thank you. Help చేసిన వాళ్ళందరికీ, నన్ను సపోర్ట్ చేసి, నన్ను ట్రస్ట్ చేసి, నేను జస్ట్ ఒక పోస్ట్ పెట్టగానే దానికి రియాక్ట్ అయ్యి హెల్ప్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. చెప్పాను కదా హ్యాండ్ బాగాలేదు అని, అంటే కట్టు కట్టలేదు కానీ దేవుడి దయ వల్ల రెస్ట్ మాత్రం చెప్పారు. అందుకని వీడియోస్ అలా అలా ఇస్తూ ఉంటాను. ఓకే, ఇంకా స్టోరీలో ఏదైనా I mean అయిపోవచ్చింది ఈ స్టోరీ కూడా. నెక్స్ట్ ఏదైనా కొత్తగా ట్రై చేద్దామా అని లేదా అన్న ఆలోచన కూడా లేదు ప్రజెంట్. సో మార్చ్ కల్లా ఈ స్టోరీ ఎండ్ చేయాలి, అదొక్కటే మెయిన్ గోల్. స్టోరీలోకి వెళ్దాం. నా సర్వం నీవే చెలి పార్ట్ ఎయిటీ. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నీ పెళ్ళాన్ని చూస్తావేంట్రా అని భువనగారు అనగానే పెళ్ళాం మీద నుండి తల్లి మీదకి చూపుని మళ్ళించి, అమ్మ ఏదో తెలియక తీశాను, అది కూడా తనకి ఫీవర్గా ఉంది, చలికి వణుకుతుంటే తప్పక అలా చేశాను. తనకి నైట్ ఫీవర్ వచ్చినట్టు కాస్త నీరసంగా అనిపిస్తున్న బాడీ తీరుకి శౌర్య వంక చూస్తుంది అంజలి. ఆమె తన వంక చూడగానే చాలా ఇంకేమైనా కావాలా అన్నట్లు చూస్తాడు. శౌర్య ఆన్సర్కి కాస్త కూలైన భువనగారు ఇంకెప్పుడు అలా మంగళసూత్రాలు తీయకు అని చెప్పి వాడేదో తెలియక తీశాడు, నువ్వేం భయపడకు, ఒకసారి పూజ గదిలో దీపం వెలిగించి దండం పెట్టుకో అంజు. అలాగే అని పూజ గదికి వెళ్ళిపోతున్న అంజలిని చూస్తున్న ప్రకాష్ గారు మారిందా లేకపోతే ఆడపిల్లగా ఉన్న భయంతో అలా బిహేవ్ చేసిందా అని ఆలోచనలో పడతారు. రితిక కొంచెం బెటర్ అయ్యాక కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్న భువనగారిని చూసి లేచి కూర్చుని సారీ అమ్మ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అని బాధగా అంటుంది. ఏంటి రితిక ఆ మాటలు, నువ్వు ఈ ఇంటి ఆడపిల్లవని ఆల్రెడీ చెప్పాను కదా, ఇందాక ఇందా ఈ చారన్నం తిని కాస్త కడుపులో ఆరాటం తగ్గుతుంది అని తినిపిస్తారు. తిన్నాక నిద్రపోతే మళ్ళీ జ్వరం తిరగబెడుతుంది, పద కింద అందరూ ఉన్నారు, కాస్త మాటల్లో పడితే నార్మల్ అవుతారు అని భువనగారు రితికని హాల్లోకి తీసుకొస్తారు. లంచ్ చేసి ఆఫీస్ మ్యాటర్స్ మాట్లాడుకుంటున్న అర్జున్ వాళ్ళు రితిక రావడం చూసి ఎలా ఉందని అడుగుతారు. ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పి తనని ఆరాటంగా చూస్తున్న శ్రవంత్ వంక ఎలాంటి భావం లేకుండా ఒకసారి చూసి అంజలి పక్కన కూర్చుంటుంది. శ్రవంత్ మాత్రం పీక్కుపోయిన రితిక ఫేస్ చూసి బాధగా అనిపించి అక్కడ ఉండలేక కాల్ వస్తుందని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. అదంతా గమనిస్తున్న అర్జున్ చెత్త పని చేసే ముందు ఉండాలి ఈ బాధ భయం అనుకుంటాడు. అంజు ప్రకాష్ గారి మాటలకి ఏంటి మావయ్య అంటుంది. నువ్వు శౌర్య మీకోసం తీసుకున్న కొత్త ఫ్లాట్ ఒకసారి చూసి రండి. ఇప్పుడు అవన్నీ ఎందుకు మావయ్య, వెళ్ళాక అక్కడే ఉంటాను కదా, అప్పుడే చూస్తాను. చూడమంది మీ ఇద్దరికి నచ్చినట్టు డిజైన్ చేసుకుంటారని. ఇంటీరియర్ ఇంటీరియర్ వర్క్ వర్కర్ అక్కడే ఉన్నారు. ఫ్లాట్ ఎలా ఉండాలో మీరే డిజైన్ చేసుకోండి. అంజలికి నో అనాలని ఉన్నా ఏం మాట్లాడలేక సైలెంట్ అవుతుంది. శౌర్య మాత్రం ప్రకాష్ గారి చూపుకి అంజలి వెళ్ళి రెడీ అవ్వు, టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుదాం అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. అంజలి కూడా ఏం మాట్లాడలేక మౌనంగా తన గదిలోకి వెళ్ళి కొంచెం ఫేస్ వాష్ చేసుకుని శౌర్య వెనుక వాళ్ళ కొత్త కాపురం మొదలు పెట్టబోతున్న ఫ్లాట్కి స్టార్ట్ అవుతుంది. శౌర్య వాళ్ళు వెళ్ళిపోయాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే రితిక ఒంటరిగా దొరికితే మాట్లాడాలి అనుకున్న శ్రవంత్ ఆమె గది వైపు వెళ్తాడు. నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తున్న రితిక శ్రవంత్ పిలుపుకి చురుక్కున చూస్తుంది. I'm really sorry Ritika విసుగ్గా మొహం తిప్పేసుకుంటుంది. Ritika please try to understand. ఏం అర్థం చేసుకోవాలి? మీరు ముద్దెలా పెట్టారో అర్థం చేసుకోవాలా? లేకపోతే నా బాడీ ఎలా తడిమారో అర్థం చేసుకోవాలా? ఆమె మాటలకి సిగ్గుతో మొహం తిప్పేసుకుంటాడు శ్రవంత్. చెప్పండి, మాట్లాడరేం? ప్లీజ్ రితిక, నైట్ నుండి నా బాధ ఒకలా ఉంటే పొద్దున్నే నీకు ఫీవర్ అనగానే ప్రాణం పోయినట్టు అయింది. నిన్ను హర్ట్ చేస్తాను అని కల్లో కూడా అనుకోలేదు. మీరు అనుకోకుండా ముద్దు పెట్టలేదు. కావాలని ఇంటెన్షనల్గా చేయలేదు. అంటే మిమ్మల్ని కొట్టాను అని నా చెంప చూపించినప్పుడు ఫట్మని నా చెంప ఎందుకు పగలగొట్టలేదు? అది కాదు రితిక. ఏది కాదండి? మీ ఇష్టం వచ్చినట్టు టచ్ చేసి ముద్దు పెట్టుకుని ఇప్పుడు సారీ అంటే సరిపోతుందా? కొంచెమైనా ముద్దు బుద్ధుండాలి. పెళ్లి కాని అమ్మాయిని ముట్టుకోవాలి అన్న ఆలోచనలోనే ఉంటారు మీ మగాళ్ళు అని అసహనంగా అడుగు అడుగుతుంది. ఆమె తిడుతున్నా మౌనంగా ఉన్న శ్రవంత్ చివరికి విసుగొచ్చి I love you అంటాడు. అంతే, బొమ్మలా బిగుసుకుపోతుంది రితిక. నేను నిన్ను టచ్ చేస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డలకు తండ్రిని అవ్వాలనుకుంటున్నాను. ఇందులో ఏ మార్పు లేదు. నాకు కాబోయే పెళ్ళాంగా ముద్దు పెట్టుకున్నాను. ఇక నువ్వు ఎలాంటి డెసిషన్ తీసుకున్నా నేను మౌనంగా ఉంటాను అని మూవీ డైలాగ్స్ చెప్పను. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. టేక్ కేర్ అని చెప్పి శ్రవంత్ వెళ్ళిపోతే వాళ్ళ మాటలు మొత్తం విన్న ఆరాధ్యకి దిమ్మ తిరిగిపోతుంది. అర్జెంట్గా అర్జున్ కోసం పరిగెత్తి విషయం మొత్తం వివరించి ఏంటండి ఇదంతా అని బాధ ప్లస్ భయంగా అడుగుతుంది. నీ అన్న దురదకి పనిష్మెంట్ ఇవ్వాల్సింది రితిక. నువ్వు టెన్షన్ పడకుండా కూల్గా ఉండు బేబీ. ఏంటి కూల్గా ఉండేది? ఈ విషయం మామయ్యకు తెలిస్తే శ్రవంత్ని కోప్పడతారు. అవన్నీ ఇప్పుడు కాదు, ముందు రితిక సెట్ అవని, అప్పుడు చూద్దాం. ఇప్పుడు మాత్రం మన ముద్దు ముచ్చట్లు మొదలు పెడదాం అని ఆరాధ్యని దగ్గరికి లాక్కున్నాడు. Baby I love you. Love you too అని నవ్వుతూ అర్జున్ పెదవులు అందుకొని అతనికి ముద్దుల విందు ఇస్తుంది ఆరాధ్య. శౌర్య డోర్ వైపు చూసి శ్రద్ధగా రోడ్ వైపు చూసి శ్రద్ధగా కార్ డ్రైవ్ చేస్తుంటే పక్కనే కూర్చున్న అంజలి విండో నుండి బయటకు చూస్తూ శౌర్యని కొట్టింది గుర్తు తెచ్చుకొని అతని వంక ఒకసారి చూసి సారీ అని మెల్లిగా అంటుంది. దేనికి? అది కొట్టినందుకు. నీకెప్పుడూ ఆవేశం తప్ప ఆలోచన లేదు కదా, ఇప్పటి నుండైనా కాస్త ఆలోచించడం స్టార్ట్ చేస్తే నీకే మంచిది.
నా జీవితమే నాశనం అయ్యాక ఇంకేం ఆలోచించి చెయ్యాలి అని విసుగ్గా మొహం తిప్పేస్తుంది. ప్రాణం పోలేదు సంతోషించు. చావు చివరి అంచుల్లోకి వెళ్ళాను. చచ్చిపోయినా ఈ బాధ ఉండేది కాదు. అంజలి మాటలకి కోపం వచ్చిన శౌర్య డైరెక్ట్గా గేటెడ్ కమ్యూనిటీలో కారు ఆపి లిఫ్ట్ వైపు అడుగులు వేస్తాడు. అతని వెనకే వెళ్ళిన అంజలి మౌనంగా లిఫ్ట్లోకి వెళ్తే ఆమెతో పాటు ఫ్లాట్కి వచ్చిన శౌర్య మెయిన్ డోర్ లాక్ చేసి ఏంటే నీ బాధ అని సీరియస్గా అడుగుతాడు. అతని వంక చూసి మొహం తిప్పేస్తుంది అంజలి. చెప్పు పెద్ద పతివ్రతలా వాగుతున్నావ్. జీవితం నాశనమైపోయింది, ఐస్ క్రీంలా కరిగిపోయింది అని. నువ్వేదో పెద్ద అందగత్తెవని నీ మీద మోజుతో నీ నీ పక్క ఎక్కలేదు. నువ్వు చేయబోయిన వెధవ పనికి గట్టి పనిష్మెంట్ ఇవ్వాలనుకున్నాను. ఒక్కసారితో ఆపేయాలి అనుకున్న నేను నిన్ను గాయపరిచేలా చేసింది నువ్వు. మత్తులో నుండి నీతో కలుస్తుంది నా అన్న అనుకుని బాగా కోఆపరేట్ చేశావు కదా. నేను ఆపేస్తే నా మీద పడి కొరికి గోటితో గుచ్చి అసలు సగం నీ బాడీ అలా అవడానికి నువ్వే నాకు లేని ఆలోచన తెప్పించి చావు అంచుల వరకు వెళ్ళావు. ఏదో నువ్వు బొమ్మలా పడుకుంటే నీతో దారుణంగా ప్రవర్తించాను అనుకుంటున్నావు. నీ ఒంటి మీద బట్టలు విప్పాలంటేనే ఎంత కంపరంగా ఫీల్ అయ్యానో తెలుసా? నువ్వు కోఆపరేట్ చేసి నన్ను రెచ్చగొట్టి నాలో లేని ఆలోచనలు తెప్పించి తెల్లార్లు వదలకుండా ఇంకా ఇంకా అంటూ విసిగించి చంపావు కదవే. ఇదిగో నా ఫోన్లో చాలా భద్రంగా ఒక వీడియో క్లిప్ దాచాను, చూసి తరించు అని ఫోన్ ఆమె చేతుల్లో పెట్టి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. ఆ వీడియో చూసిన అంజలి షాక్తో కళ్ళు పెద్దవి చేస్తుంది. ఒక్కసారి ఆమెతో శారీరకంగా కలిసిన శౌర్య వీడియో ఆఫ్ చేయబోతాడు కానీ ఈలోగా అంజలి మత్తు కాస్త దిగి ఏడవడం చూసి కోపంగా ఆమె వైపు చూస్తాడు. నొప్పి నొప్పి అని ఏడుస్తున్న ఆమె తీరుకు విసుగ్గా వెళ్ళిపోదాం అని పైకి లేవబోయిన శౌర్య చేయి పట్టుకుని తన మీదకి లాక్కొని బావా నొప్పిగా ఉంది అంటుంది. అర్జున్ తనతో కలిశాడేమో అనుకున్న అంజలి శౌర్య దూరం వెళ్తున్నా అతన్ని హత్తుకుని కొరికి దగ్గరికి లాక్కుని బలవంతం చేసి అతని పైన పడి జుట్టు పీకేసి నానా హంగామా చేసి ఫైనల్గా అతనిలో ఫీలింగ్స్ పుట్టేలా చేస్తుంది. ఇది నొప్పి అంటూనే నన్ను వదలట్లేదని తల కొట్టుకొని ఎలా తప్పించుకోవాలో తెలియక ఆలోచిస్తాడు. కానీ అంజలిని అలానే వదిలేస్తే రూమ్ బయటికి వెళ్తే ఎలా ఉందని తప్పక ఆమె పడుకునే వరకు అలానే ఉంటాడు. అంజలి ఫోర్స్ చేసిన విధానం శౌర్యలో ఎక్కడో ఫీలింగ్స్ పుట్టించడంతో కష్టంగా అయినా ఆమెను మళ్ళీ ఆక్రమించుకుంటాడు. అలా ఆమె ఇస్తున్న సహకారం తెల్లార్లు కొనసాగితే శౌర్యలో ఫీలింగ్స్తో పాటు కసి, కోపం చల్లారే వరకు అంజలితో కలుస్తూనే ఉంటాడు. మొత్తం చూసిన అంజలి గట్టిగా కళ్ళు మూసుకుంటే ఎవరో డోర్ కొడుతున్న సౌండ్కి బాల్కనీలోని శౌర్య హాల్లోకి వస్తే నిల్చున్న చోట కళ్ళు మూసుకున్న అంజలి వంక ఒకసారి చూసి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంటీరియర్ డిజైనర్స్ని చూసిన శౌర్య లోపలికి రమ్మని చెప్పి అంజు ఇలా రా అని గట్టిగా పిలుస్తాడు. అతని పిలుపుకి కళ్ళు తెరిచి డోర్ వైపు చూసిన ఆమె మౌనంగా శౌర్య వైపు వెళ్తే వాళ్ళు డిజైన్స్ చూపిస్తారు సెలెక్ట్ చేయి. ఇవన్నీ నాకు తెలీదు, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అంజలి బయటికి వెళ్తుంది. ఆ మాత్రం దానికి ఎందుకు రావడం అని విసుక్కొని శౌర్యనే ఫ్లాట్ ఎలా రెడీ చేయాలో ఒక ఐడియా ఎక్స్ప్లెయిన్ చేసి టూ డేస్లో అయిపోవాలని చెప్పి బయటకు నడుస్తాడు. కారు దగ్గర నిల్చున్న అంజలి వంక చూసి డోర్స్ అన్లాక్ చేసి పద అన్నట్టు కారు పైన ట్యాప్ చేస్తాడు. సౌండ్కి తేరుకున్న అంజలి మౌనంగా కారులో కూర్చుంటే దారిలో మౌనంగా ఉన్న ఆమె వంక ఒకసారి చూసి, నువ్వు ఒకసారి రేప్కి గురయ్యావు, నేను తెల్లార్లు నీతో రేప్ చేయించుకున్నాను, మరి నేనేం అనుకోవాలి అని వెటకారంలో కోపాన్ని మిక్స్ చేస్తాడు శౌర్య. అతని వాయిస్కి ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వదు అంజలి. తన మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా లేదని అర్థమైన శౌర్య ఒక ప్లేస్లో కారు ఆపి అంజలి వంక చూస్తాడు. ఆమె మాత్రం ఆ వీడియో చూసాక శౌర్య కన్నా తన బిహేవియర్ చాలా షాకింగ్గా అనిపించి అసలు అలా ఎలా బిహేవ్ చేసిందో అర్థం కాక పిచ్చి పట్టినట్టు ఫీల్ అవుతుంది. చూడు అంజు, నువ్వు మత్తులో అలా బిహేవ్ చేసావు, దానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా జరిగిపోయింది, it's over. మనం షిఫ్ట్ అయ్యాక నీ పనులు నువ్వు చేసుకో, నా పనులు నేను చేసుకుంటా, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి, నీ రూమ్ నీది, నా రూమ్ నాది, ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది. సో ఒకే ఇంట్లో ఉన్న సోలోగా హ్యాపీగా ఉందాం. ఇందులో నువ్వు ఆలోచించి డిప్రెస్ అవ్వాల్సిన పని లేదు, అర్థమైందా అని చాలా చాలా కూల్గా చెప్తాడు శౌర్య. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చెప్పాను కదా హ్యాండ్ బాగాలేదు అని చెప్పేసేసి, సో కొంచెం సపోర్ట్ చేయట్లేదు అంతే. మీకు ఎప్పుడు ఒంట్లో బాగోదా, మీకు ఎప్పుడు ఇలానే ఉంటుందా అంటే నా పరిస్థితి బాగాలేదు, ఆల్రెడీ చెప్పాను కదా. ఫైనాన్షియల్గా చాలా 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 వరస్ట్ కండిషన్లో ఉన్నా. చాలా ఏది ఇంకా ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉంది కానీ కాస్త స్టెబిలిటీతో నుంచోవాలి అన్నా మా వల్ల కావట్లేదు. అందుకని నేను సబ్స్క్రైబర్స్ని హెల్ప్ అడిగాను. ఓకే, కొంతమంది రియాక్ట్ అయ్యి చేశారు, బట్ మాకంటూ కొన్ని నీడ్స్ ఉంటాయి కదా, ఆ నీడ్స్లో ఎక్కడో ఒక మూల అవి సరిపోతుంది. సో మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మీరు కొంచెం హార్ట్ఫుల్గా ముందుకొచ్చి మాకు హెల్ప్ చేస్తే నేను ఏదో ఒక విధంగా నేను ఫైనాన్షియల్గా హెల్త్ పరంగా కూడా కాస్త బాగుంటాను. అందుకని మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నాను. దయచేసి నాకు హెల్ప్ చేయండి. మీ ఒక్క ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సపోర్ట్ చేయండి. మిడిల్ క్లాస్లో కూడా కాదు, ఇంకా లోవర్ మిడిల్ క్లాస్లోనే ఉన్నా. కష్ట ఎలా అంటే చుట్టూ ఒక ముళ్ళ కంచె ఏర్పడినట్టుగా అయిపోతుంది మా లైఫ్. దాని నుంచి బయ బయటపడటానికి చాలా చాలా ట్రై చేస్తున్నాను, అది అవ్వట్లేదు. సో మీరే సపోర్ట్ చేస్తారని నేను ట్రస్ట్ చేస్తున్నారు. Thank you.